ఢిల్లీకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు వెళ్లారు. కాసేపట్లో కేంద్ర మంత్రి సీఆర్ పాటిల్ తో భేటీ కానున్నారు. బనకచర్ల ప్రాజెక్టుపై సీఎం రేవంత్ ఫిర్యాదు చేయనున్నారు. తెలంగాణ ప్రాజెక్టులపై కేంద్ర మంత్రితో రేవంత్, ఉత్తమ్ చర్చించనున్నారు. ఢిల్లీకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు వెళ్లారు. కాసేపట్లో కేంద్ర మంత్రి సీఆర్ పాటిల్ తో భేటీ కానున్నారు. బనకచర్ల ప్రాజెక్టుపై సీఎం రేవంత్ ఫిర్యాదు చేయనున్నారు. తెలంగాణ ప్రాజెక్టులపై కేంద్ర మంత్రితో రేవంత్, ఉత్తమ్ చర్చించనున్నారు. ఢిల్లీకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు వెళ్లారు. కాసేపట్లో కేంద్ర మంత్రి సీఆర్ పాటిల్ తో భేటీ కానున్నారు. బనకచర్ల ప్రాజెక్టుపై సీఎం రేవంత్ ఫిర్యాదు చేయనున్నారు. తెలంగాణ ప్రాజెక్టులపై కేంద్ర మంత్రితో రేవంత్, ఉత్తమ్ చర్చించనున్నారు. ఢిల్లీకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు వెళ్లారు. కాసేపట్లో కేంద్ర మంత్రి సీఆర్ పాటిల్ తో భేటీ కానున్నారు. బనకచర్ల ప్రాజెక్టుపై సీఎం రేవంత్ ఫిర్యాదు చేయనున్నారు. తెలంగాణ ప్రాజెక్టులపై కేంద్ర మంత్రితో రేవంత్, ఉత్తమ్ చర్చించనున్నారు.
ఢిల్లీకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు వెళ్లారు. కాసేపట్లో కేంద్ర మంత్రి సీఆర్ పాటిల్ తో భేటీ కానున్నారు. బనకచర్ల ప్రాజెక్టుపై సీఎం రేవంత్ ఫిర్యాదు చేయనున్నారు. తెలంగాణ ప్రాజెక్టులపై కేంద్ర మంత్రితో రేవంత్, ఉత్తమ్ చర్చించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. Raju.
Right Deepika, CM Revanth Reddy, Telangana CM Revanth Reddy, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరువురు ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. ఢిల్లీలో ఇవాళ సీఆర్ పాటిల్, కేంద్ర జలశక్తి శాఖ మంత్రిగా ఉన్నటువంటి సీఆర్ పాటిల్తో భేటీ కాబోతా ఉన్నారు. బనకచర్ల ఇష్యూకి సంబంధించి ఆ ప్రాజెక్టు అనుమతులకు సంబంధించి బనకచర్ల ద్వారా ఏపీ గోదావరి నీళ్లు తరలించుకు వెళ్తే గనక తెలంగాణకు తీరని అన్యాయం జరుగుతుంది అనేది కూడా ఆయన సిఆర్ పాటిల్కు వివరించనున్నారు. దాంతో పాటుగానే భూపేంద్ర యాదవ్ను కూడా కేంద్ర అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి భూపేంద్ర యాదవ్ను కూడా కలవబోతా ఉన్నారు. ఈ భేటీ అనంతరం ప్రధానంగా బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి పర్యావరణ అనుమతులను అడ్డుకునేందుకు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క భేటీలో వివరించనుంది కేంద్ర ప్రభుత్వానికి. ప్రధానంగా ఈ యొక్క బనకచర్ల ద్వారా బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం పూర్తయితే గనక తెలంగాణకు రావాల్సినటువంటి ఇప్పటికే గోదావరి నది పైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాజెక్టులు ఇప్పటి వరకు పూర్తి కాలేదు. ఆ ప్రాజెక్టులకు నీటి కేటాయింపులు చేసిన అనంతరం మాత్రమే గోదావరిలో మిగులు జలాలు ఉంటే గనక దాన్ని బనకచర్లకు తరలించుకు వెళ్తే ఎటువంటి అభ్యంతరం లేదు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పదే పదే చెబుతూ వస్తుంది. ఇప్పటికే నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ కు గతంలో లేఖ రాశారు. దానికి కేంద్రం నుంచి కూడా, కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ నుంచి కూడా రిప్లై కూడా వచ్చింది. అటు బనకచర్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటువంటి ప్రతిపాదన పంపలేదు. దానికి సంబంధించి భవిష్యత్తులో ఏదైనా ఆ ప్రాజెక్టు అనుమతుల కోసం ప్రతిపాదన వస్తే గనక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అభిప్రాయాలను, సూచనలు తీసుకున్న అనంతరం మాత్రమే, పరిగణలోకి తీసుకున్న అనంతరం మాత్రమే ముందుకు వెళ్తామనేది కూడా సిఆర్ పాటిల్ నుంచి వచ్చినటువంటి లేఖ వచ్చింది. అయితే ఈ నేపథ్యంలో మరోవైపు బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి నిర్మాణ పనులు వేగవంతం అవుతున్న నేపథ్యంలో కూడా అక్కడి నుంచి నీరు తరలించుకు వెళ్తే గనక భవిష్యత్తులో తెలంగాణకు అనేక నీటి ఇబ్బందులు తలెత్తేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎగువన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం తలపెట్టినటువంటి అనేక ప్రాజెక్టులు, సమ్మక్క సారక్క బ్యారేజ్ కావచ్చు, ఇతర ఇతర బ్యారేజ్లకు సంబంధించి అవి నిర్మాణ దశలో ఉన్నాయి. వాటికి నీటి కేటాయింపులు ఒక్కొక్కటిగా అనుమతులు వస్తా ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం నుంచి. వాటి నీటి కేటాయింపులు పూర్తి చేసిన తర్వాత ఇప్పటికే నిన్న సీఎం రేవంత్ రెడ్డి ఆ మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూడా కృష్ణా నది జలాల్లో 500 టీఎంసీలు, అదేవిధంగా గోదావరి నది జలాల్లో 963 టీఎంసీలు, అంటే దాదాపు 1000 టీఎంసీలు రెండు నదుల్లో కలిపి 1500 టీఎంసీలు తెలంగాణ ఉపయోగించుకున్న తర్వాత గోదావరిలో కానీ అటు కృష్ణాలో కానీ ఇతర మిగులు జలాలు ఉంటే గనక ఏపీ వినియోగించుకుంటే తమకు ఎలాంటి అభ్యంతరం లేదనేది కూడా పదే పదే చెప్తూ వస్తున్నారు. ఇదే విషయాన్ని కూడా కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సీఆర్ పాటిల్ దృష్టికి తీసుకువెళ్ళబోతా ఉన్నారు. ప్రధానంగా నదీ జలాల కేటాయింపులకు సంబంధించి రాష్ట్ర పునర్విభజన చట్టం ప్రకారం తెలంగాణ రాష్ట్రానికి దక్కాల్సినటువంటి వాటా దక్కడం లేదు అనేది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి ఫైట్ చేస్తూ ఉంది. అయితే గత ప్రభుత్వాలు అనుసరించినటువంటి తీరు వల్లనే ఇటువంటి డ్యామేజ్ జరిగింది, తెలంగాణకు అన్యాయం జరిగింది అనేది కూడా నిన్న సీఎం రేవంత్ రెడ్డి తెలిపిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా దీన్ని ఈ యొక్క బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి అనుమతులను కేంద్రం నిరాకరించాలి అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలు కూడా కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సీఆర్ పాటిల్ దృష్టికి తీసుకువెళ్ళబోతా ఉన్నారు. దాంతో పాటుగానే ఆ భేటీ అనంతరం కూడా ఆ యొక్క బనకచర్ల ప్రాజెక్టు చేపడితే గనక ఎటువంటి పర్యావరణ నష్టం జరగబోతా ఉంది అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క భూపేంద్ర యాదవ్, కేంద్ర అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి భూపేంద్ర యాదవ్ తో కూడా భేటీ కాబోతా ఉన్నారు. దానికి సంబంధించి కూడా వివిధ డాక్యుమెంట్స్ సమర్పించి ఆయనతో చర్చించబోతా ఉన్నారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో మెట్రో విస్తరణకు సంబంధించి కూడా పలువురు కేంద్ర మంత్రులతో మనోహర్ లాల్ ఖట్టర్తో భేటీ కాబోతా ఉన్నారు. మెట్రో విస్తరణ పనులకు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఫౌండేషన్ వేశారు. అటు ఎంజీబీఎస్ నుంచి చంద్రాయనగుట్ట వరకు, ఆ తర్వాత ఫలక్నామా ఈ యొక్క మెట్రో ఫేజింగ్ ఏవైతే ఉన్నాయో ఆ మూడో ఫేజ్ కావచ్చు, రెండో ఫేజ్, వాటికి సంబంధించి కూడా పలు నిధులు, వాటితో పాటుగానే పలు అనుమతులకు సంబంధించి కూడా ఇందులో చర్చించబోతా ఉన్నారు. మనోహర్ లాల్ ఖట్టర్తో భేటీ అయిన అనంతరం తెలంగాణ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పరస్పర సహకారం అందించాలి అనేటటువంటి అంశానికి సంబంధించి వినతి పత్రం అందజేయబోతా ఉన్నారు. ఈ యొక్క భేటీల అనంతరం ఇందులో ఇప్పటికే ఈ యొక్క సీఆర్ పాటిల్తో భేటీ కావచ్చు, దాంతో పాటుగానే భూపేంద్ర యాదవ్ భేటీతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీలు కావచ్చు. ఈ భేటీలకు కేంద్ర మంత్రి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి కూడా ముందుగానే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ చేసి ఆహ్వానించారు. అయితే ముందుగానే ఒక రోజు ముందుగానే నిన్న అఖిలపక్ష ఎంపీల సమావేశం ఉన్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర హక్కులకు, తెలంగాణ రాష్ట్ర వాటాకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడ అందరం కలిసికట్టుగా పనిచేయాలి అనేటటువంటి రౌండ్ టేబుల్ సమావేశం జరిగిన నేపథ్యంలో అందరూ ఒకే తాటిపైకి వచ్చి తెలంగాణ రాష్ట్ర హక్కుల కోసం పోరాడాలి అనేటటువంటి నిర్ణయానికి వచ్చిన నేపథ్యంలో ఈ యొక్క సమావేశానికి కిషన్ రెడ్డి హాజరు కాలేరు. ఆ బీజేపీ ఎంపీల నుంచి రఘునందన్, డీకే అరుణ కూడా పార్టిసిపేట్ చేశారు. అయితే కిషన్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవాళ సీఆర్ పాటిల్తో భేటీ కావచ్చు, దాంతో పాటుగానే భూపేంద్ర యాదవ్తో భేటీ కావచ్చు. ఈ ఇరువురు కేంద్ర మంత్రులతో ఒక రోజు ముందుగానే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి భేటీ అయ్యారు. ఇందుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇరు రాష్ట్రాల ప్రయోజనాలకు నష్టం చేకూరకుండా కేంద్ర ప్రభుత్వం వ్యవహరించాలి, ఏ ఒక్క రాష్ట్రానికి అన్యాయం జరగకుండా ముందుకు వెళ్ళాలి ఈ ప్రాజెక్టు విషయంలో అనేది కూడా సీఆర్ పాటిల్ దృష్టికి తీసుకువెళ్లారు. దాంతో పాటుగానే మెట్రో విస్తరణకు సంబంధించి కూడా మనోహర్ లాల్ ఖట్టర్తో ఆయన డిస్కస్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేంద్ర మంత్రులతో భేటీ అనంతరం ఎటువంటి స్పందన వచ్చింది కేంద్ర ప్రభుత్వం నుంచి ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో మీడియాకు వెల్లడించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. Deepika.
Right Raju, thank you.